నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ మాట్లాడుకుంటున్నాము. అందులో వివేక పంచదశ ఈ 5 టాపిక్స్ అయిపోయింది. ఏం లేదు, సత్ అంటే పరమాత్మ, ఒకటే ఒకటి అన్ని చోట్ల విస్తరించున్నటువంటి పరమాత్మని జ్ఞానంతో కనుక్కొని జ్ఞానం అనే పాయింట్ మీదనే 5 వివేకాలు చెప్పడం జరిగింది. దాని తర్వాత ద్వీప వివేకం మాట్లాడుతున్నారు. ఈ దీప వివేకంలో చిత్రదీప వివేకం అనే చిత్రదీప ప్రకరణం అనే దాని మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏంటి, ఇది చాలాసేపు వినడం జరిగినా అది అర్థం చేసుకునేటప్పుడు చాలా అద్భుతంగా ఉన్నా అది ఎక్స్ప్రెస్ చేయాలంటే ఎంతవరకు అర్థమైందో ఎంతవరకు చెప్పడంలో తెలియడం లేదు. కాకపోతే మహానుభావులు దాదాపు ఇప్పుడు ఈయన ఈ వివేక పంచదశ రాసింది 13వ శతాబ్దంలో. 13వ శతాబ్దం అంటే 7 + 3 దాదాపు 1000 సంవత్సరాలు అయి ఉంటుంది. అప్పుడే ఆ మహానుభావులు వాళ్ళు మేధా సంపత్తితోటి అర్థం చేసుకొని వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని మానవాళి ఎంత సుఖంగా ఉండాలి అంటే ఏంటి, వివేకంతో ఎంత సుఖంగా ఉండొచ్చు, ఎంత సంతోషంగా ఉండవచ్చు అనే దాని మీద చెప్పటం జరిగింది. అది ఇప్పటికి అర్థం చేసుకోవటానికే చాలా కష్టంగా ఉండింది. కాకపోతే ఎంతసేపు చెప్పినా అల్టిమేట్ అటు తిప్పి ఇటు తిప్పి చెప్పిన విధానం ఏంటి అంటే, నువ్వొక్కళ్ళవే ఉన్నావు, నువ్వు అంటే నేను, నేను అంటే జ్ఞానం, అంటే ఏం జరిగినా ఏం తెలుస్తున్నా నా జ్ఞానానికి తెలుస్తుంది తప్ప ఇంకొకటి కాదు. దాన్నే ఆత్మ అన్నాడు. ఈ ఆత్మ అనేది అంటే I mean ఈ ఆత్మ నేను అనేటువంటి భావం కూడా వెళ్ళిపోయిన తర్వాత ఈ ఉండడం అనేటువంటి ఒకే ఒక మూల పదార్థం ఉంటుంది, అదే భగవతత్వం అన్నట్టు చెప్పాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ఇందులో వాడిన కొత్త పదాలు ఏంటి, మూలము అని వాడారు. తర్వాత ఇంకొకటి ఏంటి, విషయం అర్థం కావడం కోసం చాలా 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 ఏమంటారు కానీ ఉదాహరణలు వాడారు. ఆ ఉదాహరణలు కూడా ఏంటి, మెయిన్ ఉదాహరణ మీద ఆధారపడటమని కాదు, మెయిన్ కాంటెక్స్ట్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి అనేది అర్థం చేసుకోవటం అనేది ముఖ్యం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ నిన్నేం వాడారు, ఒక ఫోటో ఫ్రేమ్ వాడారు కదా, ఏమంటారు దాన్ని, చిత్రపటం వాడారు. ఆ చిత్రపటంలో ఏదో ఒకటి పెయింటింగ్ అంటించకపోయే ముందర ఊరికే తెల్ల కాగితం, తర్వాత పెయింటింగ్ అంటించడం, తర్వాత దాని మీద నల్ల రంగు పూశారు, తర్వాత రకరకాల రకరకాల బొమ్మలన్నీ వేశారు అని అట్లా 4 చెప్పారు కదా. ఏది, శుద్ధ చైతన్యం, శుద్ధ చైతన్యం తర్వాత అంతర్యామి, అంతర్యాత్ర తర్వాత సూత్రాత్మ, సూత్రాత్మ తర్వాత ప్రాసెస్ ఎక్స్ప్రెస్ అయింది అన్నట్టు చెప్పున్నారు కదా. అంటే ఏంటి అంటే ఈ 4 చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటి, ఈ సృష్టి అంతా కూడా ఆభాస అనే పదం ఎక్కువ వాడారు. ఆభాస, చిదాభాస అని వాడారు. ఆభాస అంటే ఏంటి, అసలు సృష్టి అనేది లేదు, అది ఉన్నట్టుగా కనపడుతున్నది. దానికి నువ్వేం చేయాలి, ఫస్ట్ ఇదంతా కూడా నిజం కాదు అబద్ధం అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహిస్తూ తర్వాత ఏ స్థితికి వెళ్ళాలి, అది ఇది అంతా నేనే కదా, ఉన్నదంతా నా సృష్టే కదా, నేనే కదా అనేటువంటి స్థితికి రావాలి అని 2 పాయింట్లు చెప్పారు. దానికి మొదటిది వచ్చేంటి, ఇది మొత్తం నా క్రియేషను, నేనేను అనేది ఒక పాయింట్. రెండోది వచ్చేంటి, అంత మాయ.
అంతే కదా. జస్ట్ ఇప్పుడు మాయ కాకపోతే ఇప్పుడు ఇంత ఇంత వయసు వచ్చేసింది, మొన్నటిదాకా జరిగిపోయిందంతా ఆల్మోస్ట్ ఆల్ కళ, అంతే కదా. కళలో లేచాము, పడుకున్నాము, పెళ్లి చేసుకున్నాము, కన్నాము, పిల్లల్ని పెంచాము, ఇవన్నీ కూడా ఏంటి కళలాగా జరిగిపోతున్నదే కదా. అట్లాగే ఇంకా నెక్స్ట్ జరగబోయేదంతా కూడా మాయ, ఏం తెలియదు. అందుకని దీన్నంతా ఏం చెప్పారు అంటే ఇదంతా మాయ. అంటే మాయ అంటే ఏంటి? మెజర్మెంట్ అనమాట. అంటే ఇంత జరిగింది, ఇంత జరగబోతుంది అనే ఒక మన విషయం మాయ కిందకు వస్తుందన్నమాట. అందుకని ఇప్పుడు ఆభాస అంటే ఏంటి? ప్రస్తుతం మొదటేంది అంతా మిథ్య అన్నట్టు చూడటం ఒకటి. ఆ తర్వాత ఏంటి, ఆ మిథ్యలో నేను కూడా ఉన్నాను కదా, ఇదంతా నా క్రియేషన్ అని చూడటం రెండోది అన్నట్టు చెప్తాడు. అంటే ఆభాస అంటే అర్థం ఏంటంటే ఏమీ లేదు, ఉన్నది అనుకున్నట్టుగా చూస్తున్నావు అనేటువంటి భావన ఇదంతా చెప్పడం జరిగింది. దానికి ఎందుకు ఇట్లాంటివి చెప్పడం జరిగింది ఆయన? ఇప్పుడు మన కంటికి మనం కనిపిస్తున్నాము, జీవుళ్ళం కనిపిస్తున్నాము, ప్రపంచం కనిపిస్తుంది, ఏదో ఎవరో భగవంతుడో లేకపోతే ఈశ్వరుడో ఏదో సృష్టి జరిగినట్టుగా కనపడుతుంది. మరి ఇంకా ఇవన్నీ ఏమీ లేదు అనేది ఎలా గ్రహణకి రావాలి అంటే దానికి కారణం ఏంటి అంటే అది వాళ్ళ ఆలోచన విధానంలో ఏంటి, అంతా ఉంది, దీనికి ఏదో ఇది కాజు ఎఫెక్టు బాధలు ఉన్నాయి అనుకుంటే ఇబ్బంది పడతారు కదా. ఇవన్నీ ఇప్పుడు మనకి ఇదంతా సత్యం కదా, ఇవన్నీ ఏం లేదు అంటే ఇదంతా కూడా ఓన్ క్రియేషన్ అనేటువంటి భావం తెలిసిందనుకో, సత్యం తెలిసిందనుకో, మాకు కంఫర్టబుల్గా ఉంటారు కదా అని వాళ్ళు ఉండి వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని మనకి చెప్పడం జరిగింది. వాళ్ళ అనుభవానికి చెప్పుకున్న వాటిని కూడా వాళ్ళే ఎట్లా వాడారు వాళ్ళు? పరోక్ష జ్ఞానం, అపరోక్ష జ్ఞానం అన్నారు. పరోక్ష జ్ఞానం అంటే ఏంటి? ఓ భగవతత్వం ఏదో ఉంది, ఒక మూలం ఉంది, ఆ మూలం యొక్క శక్తి వలనే అంతా వ్యక్తమైంది అనేటువంటి అవగాహన తెచ్చుకోవటం పరోక్షం. అంటే మనం శ్రవణం కానీ మననం కానీ చేసి విషయాన్ని గ్రహించటం. అపరోక్షం అంటే ఏంటి? నేను I have to feel it. ఎట్లా ఫీల్ అవుతాను నేను? బయట ఒకటి లోపల ఒకటి అనేటువంటి వస్తువు ఉందనుకో నాకు ఫీలింగ్ ఉండదు. నాకు నేనే బ్రాహ్మను, నాకు నాకే తెలుస్తున్నది అనేటువంటి భావం నాకు గ్రహించినప్పుడు నేను ఫీల్ అవుతాను. ఆ ఫీల్ అవ్వడం అనే దాన్ని పరోక్ష జ్ఞానం అన్నాడు. అంటే ఒకటేమో అంటే ఏంటి, what is what అని తెలుసుకోవటం పరోక్షం. ఆ తెలుసుకున్న పరోక్షం ఇది సత్యము అని తెలుసుకోవటం అపరోక్షం. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మనం కళ్ళు మూసుకున్నాము, సపోజ్ నేను కళ్ళు మూసుకున్నాను, ఈ కళ్ళు మూసుకున్న దాంట్లో అన్నీ నేను తీసేసాను అనుకో, సపోజ్ నా శరీరం ఏం లేదు, నా మనసు లేదు, నా ప్రాణం లేదు, ఈ ప్రపంచం లేదు, ఏమీ లేదని. అయినా ఇప్పుడు నేను కళ్ళు మూసుకుని కూర్చున్నాను కదా, కూర్చున్నప్పుడు లోపల నాకు తెలియకుండా ఏదో ఒకటి ఉందిగా, ఏమీ లేదు అని చెప్పడానికి లేదు కదా. అంటే ఏదో ఇవన్నీ ఉన్నాయి లేవని చెప్తున్నటువంటి ఒక విషయం అయితే ఒకటి ఉంది కదా, అదే నేను, అదే జ్ఞానం అంటాడు, అదే ఆత్మ అంటాడు, అదే సాక్షి అంటాడు. అంటే మనమే అన్నమాట. దానికి